ఏలూరు నగర ప్రజలకు గోదావరి జలాలను పంపింగ్ చేసే 150 HP motor మరియు పంపుల చెరువులో నూతనంగా నిర్మించిన ఎలక్ట్రికల్ డిఈ మరియు స్టాఫ్ రూమ్ నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా SMR పెదబాబు మాట్లాడుతూ గడిచిన వేసవి కాలంలో గోదావరి జలాలను పంపింగ్ చేసే 150 HP మోటార్లు రెండూ పాడైపోవడంతో అద్దె మోటార్లు ఉపయోగించడం జరిగిందన్నారు. దానికి తోడు గోదావరి జలాలు సరిగ్గా రాకపోవడంతో నగర ప్రజలకు మంచినీళ్లు అందించడం కోసం చాలా ఇబ్బందులు పడ్డామన్నారు. శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలతో నూతనంగా 150 HP మోటార్లు కొనుగోలు చేసి గతంలో ఒకటి, బుధవారం ఒకటి ప్రారంభించామన్నారు. దీంతో పూర్తి స్థాయిలో మోటార్లు పనిచేస్తున్నాయని SMR పెదబాబు తెలిపారు. అంతేకాకుండా 20 HP మోటార్లు 10 స్టాండ్ బైగా ఏర్పాటు చేశామన్నారు. గత వేసవి కాలంలో గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఏర్పడిన లీకేజ్ అప్పుడు తాత్కాలికంగా అదుపు చేశామని, త్వరలో పూర్తి స్థాయిలో లీకేజ్ అరికట్టే పనులు ప్రారంభిస్తున్నామని కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్ అన్నారు. వీరి వెంట municipal ME Surendrababu, electrical DE Narayanarao, ఏఈలు పవన్ సాయి, కార్పొరేటర్లు జిన్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, పాము శామ్యూల్ తదితరులు ఉన్నారు.
లేదు సార్.
దయచేసి మా బోర్డులన్నీ రెడీ చేస్తాం.
ఏలూరు కార్పొరేషన్ పరిధిలో చాలా సంవత్సరాలు బట్టి కూడా ఈ ప్రధానంగా మన దెందులూరు పంప్ హౌస్ దగ్గర ఉన్నటువంటి పంపులు రిపేర్లు వచ్చి చెరువు నింపడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్న సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరి యొక్క సహకారంతో కొత్త పంపు సెట్ని కొని 3 రన్నింగ్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం వేసవి సమీపించేటప్పుడు చెరువు నింపడానికి చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి అనేకమైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నాం. అవన్నీ లేకుండా పర్మనెంట్గా ఒక సొల్యూషన్ కనుక్కునేటువంటి ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు ఇద్దరు కూడా పర్మనెంట్ 20 HP మోటార్స్ని ఒక 10 తీసుకొచ్చి ముందుగా ఫిక్స్ చేసేసి వేసవి కాలం రావడం కంటే ముందే ఈ చెరువు నింపుకునే విధంగా ఇంకా భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేకుండా ఒక పర్మనెంట్ సొల్యూషను పౌర ప్రజలకి తీసుకురావడం జరిగింది.
దెందులూరు ఎస్ఎస్ ట్యాంక్లో ఏలూరుకి 2 పూట్ల డ్రింకింగ్ వాటర్ అందించేటువంటి మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో మరి కింద సంవత్సరం అనివార్య కారణాల వల్ల ట్యాంక్ లీక్ అవటం, మరి దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరి మున్సిపల్ స్టాఫు అట్లాగే మేమందరం కూడా కష్టపడి ఆ లీక్ని అరెస్ట్ చేసి మరి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం రాకుండా కూడా చేసుకోవడం జరిగింది. మరి అదే సంవత్సరం మనకి 150 వీటీ పంపులు మరి 3 చెరువులకు తోడేటువంటి పంపులు ఉన్నాయి మనకి. అవి 2 కూడా రిపేర్ రావడం, మరి ఆ రిపేర్ని చేసే విధంగా లేకుండా కూడా ఆ పంపులు ఉండటంతో మరి కొత్త పంపులు ఆర్డర్ పెట్టి గుజరాత్ నుంచి ఒక్కొక్క మోటార్ ఒక్కొక్క పంపు కూడా 42 లక్షల రూపాయలు ఒక పంపు 3 నెలల క్రితమే ఫిట్ చేయడం జరిగింది. మరి ఈ రోజున మరి గౌరవ కార్పొరేటర్లు, కమిషనర్ గారు, ఎంఈ గారు మేమందరం కూడా వచ్చి ఇంకో పంపును కూడా ఫిట్ చేసి మనకున్నటువంటి 150 పంపులు మోటార్లు 3 కూడా మరి రన్నింగ్లోకి తీసుకురావడం జరిగింది. అట్లాగే మొన్న సమ్మర్లో ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో మరి గౌరవ శాసనసభ్యులు వారు, మేయర్ గారి ఆదేశాల మేరకు గౌరవ కమిషనర్ గారు, ఎంఈ గారు మరి యుద్ధ ప్రాతిపదిక మీద రెండు 20 HP, 20 HP మోటార్లు 10 తీసుకొచ్చి మరి టెంపరీగా ఆ రోజున ఫిక్స్ చేయడం, మరి దానిలో భాగంగానే ఈ రోజున పర్మనెంట్గా వాటిని ఫిక్స్ చేసి మరి రేపు రాబోయేటువంటి సమ్మర్లో ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా కూడా ఉండాలని చెప్పేసి చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా మొన్న పడినటువంటి గండి మరి ఇప్పుడు 10.5 మీటర్స్కి మరి డ్రింకింగ్ వాటర్ ప్రస్తుతానికి సామర్థ్యం ఉన్నది. ఇదివరకు మనకు 16.5 ఉండేది సామర్థ్యం. మరి అట్లాగే ఇప్పుడు ఆ లీక్ని ఒక 10 రోజులు, 15 రోజుల్లో ఆ వర్క్ కూడా స్టార్ట్ చేసి మరి ఆ లెవెల్ని 9 ఫీట్కి తీసుకురావాలి. రిపేర్లు బిగిన్ చేసిన తర్వాత ఆ రిపేర్లు చేసుకుంటూ ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ వచ్చి రేపు సమ్మర్ నాటికి 16.5 మీటర్స్ మరి లెవెల్ మెయింటైన్ చేసుకొని రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం రాకుండా ఉండాలని చెప్పేసి మరి ఆదేశాల మేరకు గౌరవ కమిషనర్ గారు, అట్లాగే మరి గౌరవ ఎంఈ గారు, మేమందరం కూడా కష్టపడుతూ ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటున్నాము. ప్రజలు కూడా నీరుని కూడా వృధా చేయకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి ఈ 150 వీటీ మోటారు ఈ రోజున ప్రజలకి కూడా అందుబాటులో తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రజలందరూ కూడా నీటిని చక్కగా ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.